ఇక్కడ ఫ్రీడమ్ దొరుకుద్ది, ఇక్కడ ప్రజలకు ఇచ్చిన మాటను నెరవేరుస్తుంది ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వంతో ఉంటే మన నమ్ముకున్న నియోజకవర్గ ప్రజలు చల్లగా ఉంటారని నమ్మి వాళ్ళు ఈ పార్టీకి వస్తున్నారు తప్ప గేట్లు ఎత్తడం అన్నదానికంటే నిజం కూడా మా ముఖ్యమంత్రి గారన్నా మిగతా మా మిత్రులన్నా డెఫినెట్ అది నిజం కూడా.
నే నాయకులు స్వేచ్ఛ కోసం, స్వాతంత్రం కోసం వస్తారా సార్? అధికారం కోసం, అధికారం అనుభవించడానికి వస్తారు.
అంటే ఇప్పుడు గతంలో మనం చూసాం, అధికారం ఉంది.
కానీ.
అరే ఆనాడు ముఖ్యమంత్రి గారిని ఒక ఎమ్మెల్యే కలవాలన్నా మంత్రులు కలవాలన్నా గతి ఉండేది కాదండి. ఆడ స్వేచ్ఛ ఆడుంది. ఇవాళ మీరు ముఖ్యమంత్రి గారిని కలవాలి అంటే, ఎమ్మెల్యేలు పోయి మంత్రులను కలవాలంటే, సామాన్య ప్రజలు మంత్రిని కలవాలంటే స్వేచ్ఛ కలిసే ఫ్రీడమ్ ఉంది. ఈడ ఆనాడు ఆడుంది అక్కడ.
శ్రీనివాస్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీలో కాకలు తీరిన యోధులందరికంటే షార్ట్ టర్మ్లోనే పొంగులేటి శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ పార్టీలో కీలక నాయకుడిగా ఎదిగిపోయారు. కాంగ్రెస్ అధిష్టానంలో కూడా గ్రిప్పు సంపాదించారు. ఎట్లా సంపాదించారు సార్ షార్ట్ టర్మ్లో?
నేనైతే కాంగ్రెస్ పార్టీలో కీలక నాయకుడిని నేనైతే అనుకోవటం లేదు. ఫస్ట్ క్వశ్చను ఆన్సరు. రెండవది, చిన్న నాయకుడినైనా పెద్ద నాయకుడినైనా సామాన్యుడినైనా బడాబాబునైనా ప్రేమగా ఆప్యాయతగా చూసినప్పుడు, మనిషిని మనిషిలాగా మనిషి గౌరవించినప్పుడు తప్పకుండా ఆ మనిషిని ఎదటి వ్యక్తి కూడా అదే రకంగా గౌరవిస్తాడనే ఫిలాసఫీని నమ్మినోడిని. ఆ ఫిలాసఫీతో నేను ముందుకు పోతున్నాను తప్ప కాంగ్రెస్ పార్టీలో నేను ఒక పెద్ద నాయకుడినో, నేనేదో ఇంతెత్తు ఎదిగానో ఎప్పటికీ అనుకోను, భవిష్యత్తులో కూడా అనుకోబో.